అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లింలందరూ కూడా జరుపుకునేటువంటి రెండు పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి పండుగలు, ఒకటి ఈదుల్ ఫితర్, రెండు ఈదుల్ అదహా. ఇస్లాం యొక్క ధర్మంలో ఏ పండుగలైతే మనం జరుపుకుంటామో ఆ రెండు పండుగలకు కూడా చాలా ముఖ్యమైనటువంటి కారణాలు ఉన్నాయనడంలో ఎలాంటి అనుమానం కూడా లేదు. అందులో మొట్టమొదటి పండుగ ఈదుల్ ఫితర్. ఏ యొక్క రమజాన్ యొక్క పండుగ మనం జరుపుకుంటామో, ఈ రమజాన్ యొక్క పండుగ జరుపుకోవడానికి గల ముఖ్యమైనటువంటి కారణం ఏమిటి అంటే, రమజాన్ నెలలో అల్లాహ్ తబారకు తాలా ప్రపంచ మానవులందరి కోసము ఖురానే మజీద్ని అవతరింపజేయడం జరిగింది. ఇక రెండో పండుగ ఈదుల్ అదహా. ఏ యొక్క పండుగనైతే మనం బక్రీద్ అనే పేరుతో జరుపుకుంటామో, ఈ పండుగకు అసలు ఉద్దేశం, ముఖ్యమైన కారణం ఏమిటి అంటే, పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి ప్రవక్త, ఏ ప్రవక్తనైతే యూదులు, క్రైస్తవులు, ముస్లిములు కూడా విశ్వసిస్తారో ఆ ప్రవక్తే హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం. వారు తమ కొడుకు ఇస్మాయిల్ అలైహిస్సలాతు వస్సలాంని అల్లా యొక్క ఆజ్ఞ నిమిత్తం జబా చేయడానికి, అంటే కుర్బానీ ఇవ్వడానికి సిద్ధమైపోయారు. ఆ యొక్క గుర్తుగా అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మీరు బక్రీద్ యొక్క పండుగ జరుపుకోండి అని. అయితే సోదరులారా, సోదరీమణులారా, 2024వ సంవత్సరంలో బక్రీద్ ఎప్పుడు వచ్చింది అంటే జూన్ 17వ తారీఖు వచ్చింది. అయితే సోదరులారా, సోదరీమణులారా, మరి ఈ పండుగకు సంబంధించి ప్రపంచ ముస్లింలందరి మీద కూడా ముఖ్యమైనటువంటి విధి ఏమిటి అంటే, ధనవంతులైనటువంటి ప్రతి ముస్లిం కూడా కుర్బానీ ఇవ్వాలి. ఈ కుర్బానీ ఇవ్వడంలో కొద్ది మందికి దగ్గర ధనం ఉంటుంది, కానీ సౌలభ్యాలు ఉండవు, సౌకర్యాలు ఉండవు. అందుకోసం కొందరు కుర్బానీ విడిచిపెడతారు. కొద్దిమంది ఏమో వారి దగ్గర సౌలభ్యాలు, సౌకర్యాలు రెండూ ఉంటాయి, కానీ శక్తి ఉండదు. అంటే కొడుకులు ఇతర దేశాల్లో ఉండడం వల్ల ఈ తల్లిదండ్రులు చేయలేకపోతూ ఉంటారు. ఇది ఒక రెండవ కారణం. ఇక మూడవ కారణం, ఇతర దేశాల్లో ఉన్న కారణంగా కుర్బానీ ఇచ్చే అవకాశం కూడా లేక బాధపడుతూ ఉంటారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, అలాంటి వారు మీలో ఎవరైనా ఉంటే మన Telugu Islam యూట్యూబ్ ఛానల్ తరపున ముఫ్తీ ముదస్సిర్ గారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా కుర్బానీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ కుర్బానీ యొక్క మాంసాన్ని పేదవారికి పంచివేయడం కూడా జరుగుతుంది. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, మీలో ఎవరైనా ఈ యొక్క బక్రీద్ పండుగకు కుర్బానీ ఇవ్వాలి అనుకుంటే, ఆ మాంసాన్ని పేదవాళ్లలో పంచేయాలి అనుకుంటే ముఫ్తీ సాబ్ నెంబర్ 8332932972కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.